హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి వెజ్ manchurian చేసి చూపిస్తున్నాను. బయట స్ట్రీట్ ఫుడ్లో అయినా రెస్టారెంట్లో అయినా ముందుగా ఫస్ట్ స్టార్టర్ ఆర్డర్ చేసేది వెజ్లో వెజ్ manchurian అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పెద్ద ఫ్యాన్ బేస్ ఉంటుంది, ఇష్టంగా తింటారు. చెప్పాలంటే ఈ వెజ్ manchurian ఇంట్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఈజీగా కూడా ఉంటుంది, పక్కా రెస్టారెంట్ టేస్ట్ ఉన్నట్టు ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ వెజ్ manchurian ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఒక క్యాబేజ్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా తురిమేసుకోవాలి. కట్ చేయకండి, ఇలా తురుముకుంటేనే బాల్స్లా చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు క్యాబేజ్లో ఉన్న వాటర్ తీసేసుకొని ఇలా బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, మిరియాల పొడి వేసుకోండి. 2 స్పూన్లు మైదా, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, ఈ రెండు కరెక్ట్ మెజర్మెంట్ చేసుకొని వేసుకోవాలి. చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోండి, రెడ్ కలర్. చూడ్డానికి కలర్ఫుల్గా రెస్టారెంట్ స్టైల్లోనే కనిపిస్తుంది. మీకు వద్దకపోతే స్కిప్ చేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్నది వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్నాక మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కలిపినప్పుడు అస్సలు వాటర్ వేయకండి, క్యాబేజ్లో వాటర్ కంటెంట్ ఉంటుంది, ఆ వాటర్తోనే కంప్లీట్గా మిక్స్ అయిపోద్ది. ఇన్ కేస్ మీకు డ్రైగా అనిపిస్తే ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా చిన్నగా మీడియం సైజ్ బాల్స్లా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు అన్ని బాల్స్ కూడా అలానే చేసుకొని పక్కన పెట్టుకోండి. మీరు ఎప్పుడైనా మంచూరియా తిన్నప్పుడు బాల్స్ కూడా సాఫ్ట్గా ఉండాలండి, అప్పుడే మీకు వెజ్ మంచూరియా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బాల్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెడీ చేసుకున్న బాల్స్ ఒక్కొక్కటి వేసుకోవాలి. మీకు కడాయి ఎంత సరిపోతుందో దాన్ని బట్టే వేసుకోండి. ఇలా స్లో స్లోగా డ్రాప్ చేసుకోవాలి. క్యాబేజ్ బాల్స్ అన్నీ వేసుకున్నాక గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. లోపల కూడా కంప్లీట్గా కుక్ అవుతుంది. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన అన్ని బాల్స్ కూడా అలానే ఫ్రై చేసుకొని తీసుకోండి. మరీ డార్క్ అయితే గట్టిగా అయిపోతాయండి, ఈ కలర్ వస్తే సరిపోద్ది. ఇంకో పక్క స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసాం కదండి, ఆయిల్ కొంచెం ఇందులో వేసుకోండి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. 4-5 వెల్లుల్లి పైన పొట్టు తీసేసి ఇలా ముక్కల కింద కట్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, ఒకటి క్యాప్సికమ్ తీసుకోండి. ఇలా పెటల్స్లా కట్ చేసుకోవాలి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు. ఉల్లిపాయ క్యాప్సికమ్ వేసుకున్నాక లైట్గా ఫ్రై చేసుకోండి. ఒక 50% ఫ్రై అయ్యే వరకు కుక్ చేసుకుంటే సరిపోద్ది.
చూడండి, ఉల్లిపాయ క్యాప్సికమ్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాసెస్ వేసుకోండి. ఒక స్పూన్ టమాటా కచప్, ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ వెనిగర్, ఇంకొక స్పూన్ చిల్లీ సాస్ వేసుకోండి. మీకు పక్కా రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ రావాలంటే సాసెస్ కంపల్సరీ వేయాలండి, అప్పుడే మీకు టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకోండి. ఒక కప్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకున్నాక ఇలా మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకున్నాక అదే కప్తో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. మంచూరియా ఎప్పుడైనా తిన్నప్పుడు డ్రైగా కాకుండా లైట్ సెమీ గ్రేవీ ఉంటేనే తిన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకున్న మంచూరియా బాల్స్ వేసుకోండి. బాల్స్ వేసుకున్నాక ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, మంచూరియా అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకోండి. స్ప్రింగ్ ఆనియన్స్ వేయడం వల్ల చాలా బాగుంటుంది. చూసారు కదా, గ్రేవీ మొత్తం బాల్స్కి స్టిక్ అయిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకున్నాక ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, వేడి వేడి వెజ్ మంచూరియా రెడీ అయిపోయింది. ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పైన ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకొని తినండి. టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంటుంది. మీకు రెస్టారెంట్ తిన్నట్టు ఫీల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గానే ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. చూసారు కదా వెజ్ మంచూరియా. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.